పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించిన వ్యక్తుల యొక్క జీవన గమనాన్ని పరిశీలించినప్పుడు వారి జీవిత వృత్తాంతం లోపలికి వెళ్లి సూక్ష్మంగా చూస్తే ఒక ముఖ్యమైన విషయం తెలుస్తుంది. అదేమిటంటే వారి జీవన మజిలీలు ఒక ప్రవాహంలాగా సాగిపోతున్నప్పుడు ఒకానొక దశలో కష్టసుఖాలు, జయాపజయాల సమతుల్యత మనకు కనిపిస్తుంది. అది ఈ సృష్టి ధర్మమో లేదా యాదృచ్ఛికమేమో అన్న అతిశయోక్తి కలుగుతుంది. కష్టకాలంలో ఎదురైన సవాళ్లను ఎంతో ఆలోచనతో, మరెంతో సమయస్ఫూర్తితో, తమదైన చాకచక్యంతో ఎదుర్కొని వాళ్లు ఆ కష్ట పరిస్థితుల్లో నుండి బయటపడిన విధానం ఏదో అదృశ్య శక్తి ఆలోచనల రూపంలో వారికి సహకరించిందని, ఆ విషమ పరిస్థితుల నుండి బయటపడేలాగా చేసిందని మనకు అనిపిస్తుంది. అలా వారికి ఎదురైన సమస్యలను వారు పరిష్కరించుకున్న విధానాల వలననే వారి జీవిత భవసాగరాన్ని ఈదగలగడానికి, ఒక ఒడ్డుకు చేరుకోవడానికి ఎందరికో మార్గదర్శనం చేస్తుంది.